K G Sai Krishna.
Bronze medal. అలాగే brown belt kata senior brown kumite T Ganesh third place bronze medal. G Sai Krishna silver medal.
Karate పోటీల్ని మన గాజువాకలో, విశాఖపట్నం గాజువాకలో నిర్వహించడం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది. ఉదయాన్నే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు పెద్దలందరూ కూడా. ఏ ఉదయం నుంచి సాయంకాలం దాకా ఈ కార్యక్రమాన్ని వన్ డేలో సక్సెస్ఫుల్గా నిర్వహించి విజేతలందరికీ కూడా మంచి బహుమతులు అందజేసి ఈ కార్యక్రమానికి చక్కగా నిర్వహించిన నిర్వాహకులందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
కరాటే పోటీలు మన విశాఖపట్నం జిల్లాలో గాజువాక ప్రాంతంలో ఉన్నటువంటి శ్రీకృష్ణదేవరాయ కళ్యాణ మండపంలో జరిగాయి. మరి ఈరోజు ఉదయం స్టార్ట్ అయ్యి సాయంత్రానికి చాలా చాకచక్యంగా మా రాష్ట్రంలో ఉన్నటువంటి మాస్టర్స్ అందరూ కూడా మరి ఆరు టీంలుగా ఏర్పడి పిల్లలందరికీ కూడా తక్కువ టైంలో నాలుగు వందల యాభై మంది క్రీడాకారులకి ఒక రోజులో కంప్లీట్ చేయడం అనేది చాలా గ్రేటు. మరి వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ మా ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథులుగా ఉదయం అడిషనల్ ఏసీపీ ఖాన్ గారు వచ్చారు. అదేవిధంగా మా గాజువాక సర్కిల్ ఇన్స్పెక్టర్ అయినటువంటి శ్రీ అప్పారావు గారు కూడా వచ్చారు. మరి ఆయన విలువైన సమయాన్ని కేటాయించి క్రీడాకారులని ప్రోత్సహించాలని ఒక మంచి ఉద్దేశంతో వచ్చినందుకు మా అసోసియేషన్ తరపు నుంచి ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఓవరాల్ ఛాంపియన్షిప్ కూడా మన విశాఖపట్నం జిల్లాకే వచ్చింది. ఇది గతంలో కూడా మన రాష్ట్రం విడిపోకముందు మేము ఆ ఫైవ్ టైమ్స్ పోటీలు నిర్వహిస్తే అందులో త్రీ టైమ్స్ మా విశాఖపట్నం జిల్లాకే వచ్చింది.